మన భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలి. శ్రీకాకుళం నుండి శ్రీకారం చుట్టాలి. కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు. ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలి. ఎమ్మెల్యే గొండు శంకర్. మన భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలి. అందుకు శ్రీకాకుళం నుండి శ్రీకారం చుట్టాలన్నారు. స్వచ్ఛ భారత్ దివస్ కార్యక్రమంలో స్వభావ స్వచ్ఛత సంస్కార్ స్వచ్ఛతను నినాదంతో నిర్వహించడం జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళవారం ఉదయం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గుండు శంకర్తో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రివర్యులు మాట్లాడుతూ, ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు అని, ఆయన అడుగుజాడల్లో భారతదేశం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధితో పాటు పరిశుభ్రతపై అవగాహన పెంపొందించుకోవాలని, పది సంవత్సరాల క్రితం భారతదేశాన్ని స్వచ్ఛత వైపు తీసుకువెళ్లాలని, మహాత్మా గాంధీని మన భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలి. శ్రీకాకుళం నుండి శ్రీకా శ్రీకారం చుట్టాలి. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలి. ఎమ్మెల్యే గుండు శంకర్.
సెంట్రల్ మినిస్టర్ గారు, ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ వారు అయినటువంటి శ్రీ స్వప్నిల్ దినకర్ గారికి, కమిషనర్ గారికి, డిఎంఅండ్హెచ్ఓ గారికి, అందరికీ ఆఫీసర్స్కి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నగరం నుండి విచ్చేసిన నాయకులకు, ప్రజలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కోసం గౌరవ కలెక్టర్ గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ బ్లాక్ స్పాట్స్ అనేవి విలేజెస్ లో కూడా ఎక్కువ శాతం ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం అక్కడ శుద్ధి చేసి అక్కడ మనం ఈ అక్కడ ఒక బాక్సెస్ మనం ఏర్పాటు చేయగలిగితే అది తీసుకెళ్లి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏదైతే షెడ్స్ ఉన్నాయో అక్కడికి తీసుకెళ్ళినట్లయితే చాలా వరకు మనం ఈ చెత్తని క్లీన్ చేయగలుగుతాం. అలాగే శ్రీకాకుళాన్ని మనం ఇంకా సుందరమైన నగరంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక మంచి స్కీము. ఈ స్కీమ్లో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి మనం అందరం స్వచ్ఛమైన శ్రీకాకుళాన్ని, క్లీన్ అండ్ గ్రీన్ నీట్ శ్రీకాకుళాన్ని మనం తయారు చేసుకోవాలని సందర్భంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి చేయి కలపాలని అందరినీ వేడుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
నుంచి విచ్చేసినటువంటి నాయకులు, అలాగే మున్సిపల్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి పెద్దలకి, ఎన్జిఓస్ నుంచి కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం అందరం కూడా గుర్తిస్తే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా పుట్టినరోజు కూడా. ఆయన కూడా నిరంతరం మన భారతదేశం ఒక పక్కన అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధితో పాటు పరిశుభ్రత మీద కూడా పెద్ద అవగాహన పెంచుకొని ముందుకు వెళ్లాలని పది సంవత్సరాల క్రితం ఈ భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టామో, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే నా దేశం పరిశుభ్రంగా ఉండాలనంటే ప్రభుత్వము, కలెక్టరు ఎవరో రావక్కర్లేదు, ఒక భారతీయుడిగా నేను కూడా అవసరమైతే ఒక చీపురు పట్టుకొని నేనైనా పరిశుభ్రత చేస్తానని ఎప్పుడైతే ప్రధానమంత్రి ముందుకు నడిచారో దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయులు అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు వచ్చారు. పది సంవత్సరాలు చాలా అవగాహనతో ముందుకు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మనం చేసాం. కానీ పరిశుభ్రత మీద మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటిది అది ఒక సంవత్సరము, ఒక రోజు, ఒక నెల చేసినటువంటి కార్యక్రమం కాదు. నిరంతరం మనం ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మంచిగా ఉండడానికి ఒక ఆహారం తీసుకుంటూ ఉంటామో, సమాజం గాని ప్రకృతి గాని నిరంతరం పరిశుభ్రతగా ఉండడానికి మన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతూ ఉండాలి. అది జరగాలనంటే ఎవరో చెప్తే వచ్చేటటువంటి కార్యక్రమాలు కాదు, మనలోనే ఆ సంస్కారం మనం పెంచుకోవాలి. అందుకనే ఈసారి స్వచ్ఛతా హీ సేవ కింద స్వచ్ఛత సంస్కార్ అనే థీమ్ తో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఎవరమైతే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి మంచిగానే అవగాహన ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, మనం కూడా చదువుతున్నాం, మనం కూడా చూస్తున్నాం, మనకు తెలుస్తుంది. కానీ మన ద్వారా పది మందికి కూడా తెలిసేటటువంటి విధంగా ఈ రెండు వారాలు ఏదైతే ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం జరుగుతుందో దాంట్లో పెద్ద ఎత్తున మీరందరూ కూడా మంచి